హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్లో ఏంటంటే, ఇది శనివారం రోజు తీసిన వ్లాగ్ అండి. ఇంకా ఆ రోజు అయితే నేను పూజ చేసుకున్నాను. ఆ రోజైతే దేవుని గది ఉంటుంది కదా, దాన్ని అయితే మొత్తం డీప్ క్లీనింగ్ అయితే చేశానండి. నేను ఏ విధంగా చేశాను అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే కెమెరా స్టాండ్ అయితే పెట్టలేదు, ఇంకా సీసీ కెమెరాలో రికార్డ్ అయిందైతే నేను రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా పొద్దున్నే అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేసిన అండి వర్క్ అంతా. వాళ్ళు ఉన్నంతసేపు ఇంకా వర్క్ బయట పని ఇంట్లో పని చేసుకోవడం అయితే అవ్వదు. ఆ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాతనే ఇంకా స్టార్ట్ చేశాను నేనైతే. చాలా రోజులవుతుంది దీపం కూడా సరిగ్గా పెట్టట్లేదు, అంటే మామూలుగానే పెట్టడం అవుతుంది. ఇంకా ఇక్కడైతే మొత్తం పూజ గది అయితే నీట్గా డీప్ క్లీనింగ్ చేద్దామని చెప్పి అయితే ఇవాళ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ముందటైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మొత్తం ఊడ్చేసి తూడ్చేసి మంచిగా ముగ్గు అయితే పెట్టేసుకున్నా ముందు. తర్వాత ఇల్లంతా నీట్గా ఊడ్చేసి తుడుచుకుంటున్నా. ఇంకా పిల్లలు అన్నప్పుడు అల్లరల్లరి చేస్తారు, అంగడి కూడా ఎక్కువనే ఉంటుంది. ఇంకా మా పిల్లలంటే ఇంకా మా చిన్నోడు కొంచెం ఎక్కువ అల్లరి చేస్తాడు. నాకు ఎన్నిసార్లు ఊడ్చినా ఇంకా చెత్త అనేది ఫుల్గా వస్తుంది. వాడు కొంచెము బయటికి కింద లోపలికి ఇంట్లోకు ఇట్లా ఎక్కువ అటు ఇటు పోతూ ఉంటాడు. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి ఇక్కడ నేనైతే వడ చేశాను ఈరోజు. దాంట్లోకి ఒక పచ్చిమిర్చి, 3 పచ్చిమిర్చి చిన్న చిన్న కట్ చేసుకున్న, ఒక ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న, అట్లనే కొత్తిమీర కూడా వేసేసుకున్న. అయితే మినపప్పు అయితే ముందు రోజు నానబెట్టి మార్నింగ్ మిక్సీ పట్టానండి. నైట్ అయితే మిక్సీ పట్టి పెట్టలేదు, తెల్లారినాకనే మిక్సీ పట్టేసిన. ఇంకా వడలైతే చేసేసుకున్నా. ఇట్లయితే నూనె ఎక్కువ పీల్చదు వడలు అనేటివి. కొంచెం వంట సోడా వేసుకున్నా, ఎందుకంటే ఆ రోజే మిక్సీ పట్టి అప్పుడే చేస్తున్నాం కాబట్టి కొంచెం పొంగడానికి కొంచెం మిక్సీ వంట సోడా అయితే వేసాను, సారీ. ఇక ఎక్కువ ఆయిల్ అయితే పీల్చలేదు నాకు అవి, టేస్ట్ కూడా బాగున్నాయి. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి ఇవి పెట్టేసిన అండి. ఇది పిల్లలు పోకముందు తీసిన వీడియో. ఇంకా ఊడవడం ముగ్గేసుకోవడం అనేది పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే తీసాను. ఇక్కడ చూడండి, ఇంకా ఇది సీసీ కెమెరా నుండి రికార్డ్ చేసుకున్నా అండి, డౌన్లోడ్ చేసేసుకున్నా. ఇంకా కెమెరా స్టాండ్ పెట్టడం మళ్ళీ దాన్ని మస్తు లేట్ అవుతుంది అని చెప్పి, ఎందుకంటే దాన్ని సెట్ చేసుకుంటూ చేసుకోవడం కష్టం అవుద్ది, మళ్ళీ లేట్ అవుద్ది అని చెప్పేసి ఆ కెమెరాలో అయితే రికార్డ్ అయింది అయితే డౌన్లోడ్ చేసేసుకున్నా. ఇంకా స్నానం అయితే చేసేసి దేవుని దగ్గర మొత్తం నీట్గా చేస్తున్నా. లోపలైతే దేవుని లోపలైతే పడలేదు, అంటే కొంచెం అక్కడ ఆ డోరు అడ్డుంది కాబట్టి కనబడలేదు లోపలిది. మంచిగా తడి క్లాత్, కాటన్ క్లాత్ అయితే తీసేసుకున్నా. ఫస్ట్ అయితే నేను పీచు ఉంటుంది కదా మన ముగ్గిన్నెలు తోముకునేది, ఇంకా కొత్తది తీసానండి. ఎందుకంటే దేవుని గది కాబట్టి కొత్తదైతే తీసానండి. ఇంకా దాన్ని అయితే మొత్తం దాంతో పాటు మొత్తం రాకుతున్న స్టీల్ది కూడా ఉంటుంది కదా మనం గిన్నెలు తోమేది, అవి ఇవి రెండు కొత్తవి తీసుకున్నా. సబ్బు కూడా కొత్తదే వాడానండి, ఎందుకంటే దేవుని రూమ్ కాబట్టి మనం వాడింది ఎందుకు వాడడం అని చెప్పి. మంచిగా నీట్గానైతే మొత్తం అబ్బా ఎన్ని రోజులు అవుతుందో, చాలా రోజుల నుంచి అనుకుంటున్నా మొత్తం క్లీన్ చేయాలి, డీప్ క్లీనింగ్ అయితే చేయాలని చెప్పి. మొత్తానికైతే ఈరోజు నీట్గా అయిపోయింది. నాకు కూడా దీపాలు ముట్టించిన తర్వాత మస్తు ప్రశాంతంగా అనిపించిందండి. ఎందుకంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. ఇంకా మొత్తం బయట డోర్స్ కూడా నేనైతే క్లీన్ చేశాను. ఇంకా అది అందట్లేదని కిందనైతే చిన్న స్టూల్ అయితే వేసుకున్నా నేను. ఫస్ట్ సబ్బుతోటి అయితే మంచిగా నీట్గా తోమేసిన అన్నట్టు. తోమి అప్పుడైతే తెల్లగా అయింది, తెల్లగా కనిపించింది నాకైతే, మంచిగా అనిపించింది. తర్వాత కాటన్ క్లాత్ తోటి అయితే మంచిగా నీళ్ళల్లో ముంచుకుంటా మొత్తం క్లీన్ చేస్తున్నా. ఇక్కడ నేను అక్కడ నేను తూడ్చేది ఉంది కదా, అది అద్దంది. అయితే కింద ఒకటి పైన ఒకటి పెట్టించినాము. ఇంకా కిందిది అయితే నేను తీసేసిన అండి, అది తీసేసి ఇంకా ఫోటోలు అయితే మంచిగా నీట్గా అయితే పెట్టేసుకున్నా. దగ్గర దగ్గర నాకు 2 అవర్స్ అయితే పట్టింది మొత్తం అదంతా తోమడము. కింద అవి అంటే దేవునికి సంబంధించిన సామాను ఉంటుంది కదా, కుంకుమ అని, పసుపు అని, అగరవత్తులు, ఇవన్నీ ఒక డబ్బాలో వేసేసుకున్న. అవంతా అంగడంగడి అసలు చాలా రోజులు అవుతుంది కాబట్టి అసలు చూడలేదు వాటిని. అట్లనే ఉండేసరికి కొంచెం పురుగు పట్టింది. ఇంకా అవన్నీ తీసేయడము, మొత్తం పీస్ తోటి అయితే మంచిగా రాకేసి మంచిగా వాటర్లో ముంచుకుంటానైతే తుడుస్తున్నా ఇక్కడ కిందిది. ఇది ఇన్ని రోజులు ఏమైందంటే పైన ఫోటోలు సరిగ్గా పట్టక ఈ సెల్ఫ్లో కూడా నేను ఫొటోస్ పెట్టి దీపం ముట్టించేదాన్ని. అయితే ఇంకా పైన కింద ఎందుకని చెప్పేసి నేను అక్కడ మొత్తం పైననే పెడదామని కిందిదంతా మంచిగా నీట్గా ఓన్లీ దేవునికి సంబంధించిన సామాను ఉంటుంది కదా అవి మాత్రమే పెడదామని చెప్పి ఇక్కడైతే పేపర్ వేస్తున్నా. ఇంకా పై దాంట్లో అయితే పేపర్ వేయలేదు దేవుని దగ్గర.
ఇక్కడ మాత్రం పేపర్ వేసి పెడుతున్నా, ఎందుకంటే నీట్గా ఉంటుంది కాబట్టి. కెమెరా స్టాండ్ విరిగిపోయిందండి, అందుకే కెమెరాను స్టాండ్ అయితే పెట్టుకోలేదు. ఎందుకంటే మొబైల్ ఆగట్లేదు స్టాండ్కి, కింద పడుతుంది. ఆ డబ్బాలో మాత్రము మంచి అవసరం ఉన్నవి మాత్రమే పెట్టేసిన. 2 గంటల టైం అయితే పట్టిందండి మొత్తం క్లీన్ చేసి దీపాలు ముట్టించేసరికి. 9, 9:30 కల్లా స్టార్ట్ చేస్తే 11:30 అయిందండి నాకు దీపాలు ముట్టించేసరికి. ఇప్పుడైతే కింది సెల్ఫ్లో కూడా పెడుతున్నా నేను. అయితే కింది సెల్ఫ్లో ఏంటంటే ఇంకా వేరే ఈ సంచిలో మాత్రము ఇంకా ఫొటోస్ ఉన్నాయండి. మేము ఏం చేసినామంటే ఇంట్లోకి వచ్చినప్పుడు కొన్ని కొన్ని రోజుల తర్వాత ఇంకా ఫొటోస్ అక్కడ సెట్ అవుతలేవు, అన్ని ఫొటోస్ పడతలేవు అని చెప్పి ఒకటే ఫ్రేమ్లో అన్ని దేవుళ్ళ ఫొటోస్ అయితే చేపించినాము. అది పెడితే ఇవి సింగిల్గా ఉన్నాయి అయితే పట్టలేదు, అందుకే ఆ సింగిల్గా ఉన్నాయన్నీ ఒక సంచిలో అయితే వేసి పెట్టేసాము. ఇంకా దాన్ని అయితే ఎప్పుడైనా సిర్పూర్కి వెళ్ళినప్పుడైతే అక్కడ తీసుకెళ్ళి అక్కడ ఇంకా ఫొటోస్ అయితే పెట్టుదామంటే ఎందుకో అక్కడ పెట్టడం వీలైతే లేదండి. ఎందుకంటే నేను ఉండను కదా ఇంట్లో ఎక్కువగా, నేను కూడా వెళ్ళను కదా అక్కడికి ఎక్కువగా. అందుకే సార్ అయితే వద్దని చెప్పిండు మా సారు, ఏం అవసరం లేదులే ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడికి అని చెప్పిండు. కానీ ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం ఆ ఫొటోస్ అయితే తీసుకెళ్ళి అక్కడ కూడా దీపాలు అయితే పెట్టేసుకుంటాము. మనం ఎక్కడున్నా ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ ఇస్తే ఒక సమ్మర్లో వెళ్తే దీపాలు పెట్టకుండా అయితే ఉండం కదండి. ఇక్కడ మంచిగా దీపాల ఫొటోస్కి మంచిగా బొట్టు అయితే పెడుతున్నా.
ఇట్లా నేను 1 మంత్కి ఒకసారి, అంటే పౌర్ణమి అమావాస్య, ఎక్కువ పౌర్ణమి అప్పుడైతే క్లీన్ చేయను ఫొటోసు. అమావాస్య వచ్చిన తర్వాత తెల్లారి గురువారం వస్తే ఖచ్చితంగా క్లీన్ చేస్తా. ఇంకా ఖచ్చితంగా 1 మంత్కి ఒకసారి అయితే అమావాస్య అయిపోయినాక ఖచ్చితంగా అయితే దీపాలు అయితే క్లీన్ చేసి పెట్టుకుంటా. బొట్లు మళ్ళీ కడిగేసి మళ్ళీ కొత్తగా బొట్లు పెట్టడం ఇట్లా చేసుకుంటా. ఇంకా వారానికి ఒకసారి అయితే మనము దీపాలు ముట్టిస్తాం కదా, అవి అయితే వారానికి ఒకసారి అయితే ఖచ్చితంగా తోమేసి పెట్టుకుంటా అన్నట్టు. ఇదేనండి పెద్ద ఫ్రేము. అన్ని ఫొటోస్ అన్నీ సింగిల్ సింగిల్గా ఉంటే అన్నీ ఒకటే దాంట్లో పెట్టేసి అయితే చేయించుకున్నాము. ఇట్లా అయితే కొంచెం అన్ని దేవుని ఫోటోలు ఒకటే దాంట్లో ఉంటుంది, కొంచెం స్పేస్ కూడా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి ఇట్లా చేయించుకున్నాం అన్నట్టు. ఇప్పుడైతే కుంకుమ అయితే పెడుతున్నా. ఫస్ట్ గంధం పెట్టి తర్వాత కుంకుమ అయితే పెడుతున్నా. ఇంకా ఫోటోలకైతే దీపం బొట్టు పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా దీపాలు అయితే ముట్టిస్తున్నా అండి. అసలు చాలా బాగుంది, మంచిగా నీట్గా అయిపోయింది. నాకైతే మస్తు ప్రశాంతంగా అనిపించింది. ఇవాళ లేట్ అయినా మంచిదే, ఇంకా ఫిక్స్ అయిపోయినా మొత్తం క్లీన్ చేయాలని చెప్పి. అసలు మొన్ననే గురువారం రోజే అనుకున్నా, కానీ అప్పటికి 10 అవుతుంది. అమ్మో నేను ముట్టించేసరికి మళ్ళీ లేట్ అవుతుంది అని చెప్పి ఏం చేసినా ఆ రోజైతే మామూలుగానే దీపం ముట్టించుకున్నా. ఇంకా ఈ రోజు శనివారం లేట్ అయినా మంచిదని చెప్పేసి మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసిన తర్వాతనే దీపాలు ముట్టించిన. ఇంకా పూలు అయితే మాత్రం లేవండి, ఒక పూలు ఉంటే మాత్రం బాగుండేది, పూలు లేవు. ఇంకా పైన కూడా దీపాలు అయితే పెట్టేస్తున్నా అన్నట్టు. ఆ పైన ఇటొకటి అటొకటి, కింద అటొకటి దేవుని దగ్గర రెండు. నేనైతే పెద్ద పెద్దగా అయితే పూజలు అంతా పెద్దగా చేయనండి, సింపుల్గా దీపాలు పెట్టేసి 2 అగరబత్తులు అయితే ముట్టించి పెట్టేస్తాను. ఇంక ఇలానే చేయాలి అలానే చేయాలని నేను అలాంటివి ఏమి ఎక్కువ పాటించను. సింపుల్గానైతే దీపాలు అయితే పెట్టేస్తా. ఇదేమో లాస్ట్కి వీడియోకి యాడ్ చేయడానికి మరి దీపాలు నేను ఏ విధంగా సెట్ చేశాను, ఫొటోస్ ఎలా ఉన్నాయనేది చూపించడానికైతే ఇక్కడ వీడియో అయితే తీస్తున్నా అండి. ఎందుకంటే సీసీ కెమెరాలో అక్కడ లోపల మొత్తం క్లీన్ చేసింది అయితే పడలేదు కదా, అందుకే ఇక్కడ అయితే వీడియో అయితే తీసి చూపిస్తున్నా.
ఇంకా కెమెరా స్టాండ్ అయితే ఒకటి తీసుకోవాలి. సింపుల్ మామూలుదే తీసుకుంటా అండి. చూడండి, ఇదే అండి ఇందాక నేను వీడియో తీసింది. చూడండి ఎంత నీట్గా పెట్టేసింది. ఇంతకుముందు ఇవన్నీ ఈ ఫొటోస్ అన్నీ పైన ఉండేటివి, ఇప్పుడు ఇవి కిందకి పెట్టేసి పెద్ద ఫోటో పైన పెట్టేసిన. చాలా బాగుంది. మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్కి కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్లయితే పాత వీడియోస్ చూడండి, నచ్చితేనే లైక్ చేసి ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కింద కూడా మొత్తం నీట్గా అయితే చేసేసి పెట్టేసుకున్నా చూడండి. ఇంకా ఇక నుండి అయితే సింపుల్గా రోజు దీపం పెట్టిన పెద్ద పని ఏం లేకుండా ఉంటుంది. పూలు ఒక్కటి మాత్రం లేవండి, పూలు ఉంటే బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి.